నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham అండి. నన్ను ముప్పై ఒకటవ తారీఖు ఆగస్టు ఇరవై రెండవ తారీఖున హైదరాబాద్ ప్రాంతంలో తొమ్మిది గంటలకి అమ్మాయి జననం జరిగిందండి. నక్షత్రం ఏమిటని ప్రెస్ క్వశ్చన్ వేశారు, నన్ను అడిగారు. మనం ఇప్పుడు ఎటువంటి సాఫ్ట్వేర్ లేకుండా మన ప్రాచీన పద్ధతిలో దాని నక్షత్రం ఏంటి, పాదం ఏంటి, రాశిని ఎట్లా తెలుసుకోవాలి మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను, చూడండి. మన ముప్పై ఒకటో తారీఖున బుధవారం వచ్చింది ఆ రోజు. ఇక్కడ మనం వారం ఏం రాయాలి, బుధవారం రాసుకోవాలి. ఓకేనండి. బుధవారం నాడు రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు చిత్తా నక్షత్రం ఉంది. ముందు రోజు హస్తా నక్షత్రం చూడండి. ముందు రోజు ముప్పై తారీఖు ఎనిమిది రెండు వేల ఇరవై రెండు రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ఉంది. మనం నక్షత్రాన్ని తెలుసుకోలేనప్పుడు నక్షత్రము పుట్టిన సమయాన్ని సమయానికి ఏ నక్షత్రం ఉందని మనం తెలుసుకోవాలి. మనకి ముప్పై ఒకటో తారీఖుని బుధవారం నాడు రాత్రి తొమ్మిది గంటలకు జననం అయ్యింది అంటే చిత్తా నక్షత్రం ఉందని మనకు తెలుస్తుంది. ఇప్పుడు మన రాత్రి పదకొండు నలభై ఎనిమిది నిమిషాలకు ఉంది కదా, పదకొండు నలభై ఎనిమిది నిమిషాల లోపు పుడితే చిత్తా నక్షత్రం అవుతుంది. అందుకు చిత్తా నక్షత్రం రాసుకోవాలి మనం ఇక్కడ నక్షత్రం. ఓకే, చిత్తా నక్షత్రం ఎన్నో పాదం అని ఎలా తెలుసుకోవాలి మనం? ఇప్పుడు నక్షత్రం ప్రారంభం నుంచి నక్షత్రం ఐ ముగింపు సమయం వరకు ఉన్న కాలాన్ని గణితం వేసుకోవాలి మనం. ఉదాహరణకి హస్తా నక్షత్రం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి రాత్రికి వెళ్ళిపోయింది. చిత్తా నక్షత్రం ఇప్పటి నుంచి రాత్రి నుంచి చిత్తా నక్షత్రం మళ్ళీ పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ఉంది, ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై రెండు వరకు. పదకొండు గంటల నలభై ఎనిమిది నుంచి నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ఇరవై ఇరవై నాలుగు గంటల నక్షత్రం ఉంది. మీకు ఎగ్జాంపుల్ కోసం ఇది చూపిస్తున్నానండి. మామూలుగా నక్షత్రం అనేది ఇరవై రెండు గంటల నుంచి ఇరవై ఏడు గంటల వరకు ఉంటుంది. ఇరవై నాలుగు గంటల నాలుగు పాదాలుగా భాగిస్తే ఆరు గంటలు వస్తుంది. ఆరు గంటలు వస్తుంది కనుక మనకి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి ఆరు గంటలు మైనస్ చేస్తాం మనం. మైనస్ చేసినప్పుడు నాలుగు ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి చిత్తా నాలుగో పాదం ప్రారంభమవుతుంది ప్రారంభమవుతుంది. తర్వాత పుట్టిన వాళ్ళంతా చిత్తా నక్షత్రం నాలుగో పాదాన్ని చెందుతారు. నాలుగో పాదం నాలుగో పాదం ఏ రాశికి వస్తుంది? చిత్తా నక్షత్రం చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కన్యరాశిలో ఉంటాయి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు తులరాశిలో ఉంటాయి.
ఇప్పుడు మనం పాదం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిది చిత్తా నక్షత్రం నాలుగో పాదం తులరాశి. ఇప్పుడు రాశి చక్రం ఎట్లా వేయాలి, అసలు రాశి చక్రం ఎక్కడి నుంచి వేయాలి, ఇది తెలుసుకుందాం రండి. ఇది రాశి చక్రం అపసవ్య అంటే ఇక్కడ మేషరాశి నుంచి వృషభం, మిథున, కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనుసు, మకర, కుంభ, మీన రాశులు ఇలాగా మన అపసవ్య చక్రంగా వేస్తాం. దీన్ని అపసవ్య రాశి చక్రం అంటారు. అలాగే ఈ రాశి చక్రము సవ్య రాశి చక్రం అంటారు. ఇక్కడ మేషరాశి నుంచి వృషభం, మిథున, కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చికము, ధనుసు, మకర, కుంభ, మీనము అని సవ్య చక్రము వేస్తుంటారు. మన భారతదేశంలో ఎక్కువగా ప్రాంతంలో ఈ రెండు జాతక చక్రాలు వేస్తూ ఉంటారు. ఈ రెండు చక్రంలో ఇప్పుడు మనం జాతక చక్రం ఎలా వేయాలి ఇప్పుడు పరిశీలిద్దాం. ఇప్పుడు పంచాంగం తీసుకోవాలండి. పంచాంగంలో మనకి ముప్పై తారీఖున జాతక చక్రం ఇచ్చారు, ముప్పై ఒకటో తారీఖు జాతక చక్రం ఇచ్చారు. ఇప్పుడు ముప్పై తారీఖున జాతక చక్రంలో బుధుడు చంద్రుడితో కలిసి ఉన్నారు. ఇక్కడ కన్యరాశిలో చూపించారు. తర్వాత సెప్టెంబర్ ఒకటో తారీఖు ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు ఇక్కడ చంద్రుడిని తులలో వేశారు. అంటే మనం చెప్పింది చిత్తా నక్షత్రం ముప్పై తారీఖున మొదలుపెట్టిన ఒక రాశిలో నక్షత్రము మూడు నక్షత్రాలు ఉంటాయి, అందులో తొమ్మిది పాదాలు ఉంటాయండి. ఇప్పుడు మన చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదము కన్యరాశికి కన్యరాశిలో ఉంది. అలాగే చిత్తా నక్షత్రం నాలుగు మూడు నాలుగు పాదాలు తులరాశిలో ఉంటాయి. అందుకు మనం ఈ తులరాశిలో ఉన్న చక్రమే మనం తీసుకోవాలి జాతక చక్రం. చూడండి, నేను జాతక చక్రం వేస్తున్నాను. మేషరాశిలో రాహు ఉన్నారు, కుజుడు వృషభ రాశిలో ఉన్నారు ఉన్నాడు తర్వాత రవి శుక్రుడు సింహరాశిలో ఉన్నాడు, బుధుడు కన్యలో ఉన్నాడు, కేతువు చంద్రుడితో తులరాశిలో ఉన్నాడు, శనీశ్వరుడు మకర రాశిలో ఉన్నాడు, గురుడు వచ్చి మీనరాశిలో ఉన్నాడు. సేమ్ సవ్య చక్రంలో కూడా వేద్దామండి. ఇప్పుడు రాహు మేషరాశిలో ఉన్నాడు, రాహు తర్వాత కుజుడు వచ్చి వృషభ రాశిలో ఉన్నాడు, తర్వాత మిథున రాశిలో ఎవరు లేరు, కర్కాటలో ఎవరు లేరు, సింహరాశిలో రవి శుక్రుడు ఉన్నారు, మళ్ళీ కన్యరాశిలో బుధుడు ఉన్నారు, మళ్ళీ తులరాశిలో కేతువు చంద్రుడు ఉన్నాడు, తర్వాత వృశ్చిక ధనుసు రాశిలో ఎవరు లేరు, మకర రాశిలో శనీశ్వరుడు ఉన్నాడు, తర్వాత మీనరాశిలో గురుడు ఉన్నారు. ఇది జాతక చక్రం వేసే విధానం. ఇప్పుడు లగ్నం ఎలా చూడాలి అని మనం పరిశీలిద్దాం.
లగ్నం అంటే సూర్యుడు ఏ ప్రాంతాన్ని అయితే ఉదయిస్తాడో ఆ ప్రాంతాన్ని లగ్నం అంటారు. పగల పన్నెండు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటలు. ఒక లగ్నం వచ్చి సుమారుగా రెండు గంటలు ఉంటుంది. అలాగే పగల ఆరు లగ్నాలు, రాత్రి ఆరు లగ్నాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణ తీసుకుందాం మనం. ఆగస్టు ఆగస్టు మంత్
ముప్పై ఒకటి
ముప్పై ఒకటో తారీఖు తీసుకుందాం మనం. ముప్పై ఒకటో తారీఖున ఇప్పుడు ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి మేష లగ్ ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఈ లోప పుట్టిన వారికి మీన లగ్నం కింద వేయాలి.
రాత్రి.
సరిగ్గా గమనించండి. మీనరాశి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు మీన లగ్నం ఉంటుంది. మీన లగ్నం తర్వాత ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాలు దాటిన తర్వాత పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు మేష లగ్నం ఉంటుంది. మనం మేషరాశిని మేష లగ్నం కింద భావించి చేసుకు వేయాలి ఇక్కడ జాతక చక్రంలో. ఇది ఇప్పుడు చూడండి, జాతక చక్రంలో చిత్తా నక్షత్రం వచ్చింది. లగ్నం రాహు ఉన్నాడు. రెండవ స్థానంలో కుటుంబ స్థానంలో కుజుడు ఉన్నాడు. సప్తమ స్థానంలో చంద్రకేతులు ఉన్నారు. జాతక పరిశీలన మీకు తర్వాత క్లాస్లో వివరంగా చెప్తాను మీకు. ఇది జాతక చక్రం వేసే విధానం.